చిన్న అడుగులైనా పర్లేదు, ఈరోజే మొదలెట్టండి. మీరు ఏదైనా ఒక కలను కలిగి ఉన్నారా? ఒక కొత్త నైపుణ్యం నేర్చుకోవాలని, లేదా కొత్త వ్యాపారం ప్రారంభించాలని, లేదా మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచాలని అనుకుంటున్నారా? అయితే మీ కలలను సాకారం చేసుకోవడానికి ఇప్పుడే, ఈ క్షణమే మీ ప్రయత్నం మొదలుపెట్టండి. ఎందుకంటే ప్రతి గొప్ప ప్రయాణం ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. జీవితంలో గొప్ప విజయాలు ఒక్క రోజులో సాధించలేము. అవి చిన్న చిన్న అడుగులతో, స్థిరమైన కృషితో, నిరంతర ప్రయత్నంతోనే సాధ్యమవుతాయి. భయం, సందేహం, సోమరితనం ఇవన్నీ మీ శత్రువులు కాదు. అవి మీరు దాటవలసిన సవాళ్ళు మాత్రమే అని భావించండి. ఈరోజు, ఈ క్షణం మీ చేతిలో ఉంది. దాన్ని సద్వినియోగం చేసుకోవడమే మీరు చేయాల్సిన పని. పెద్ద పెద్ద మార్పులు ఒక్క రోజులో జరిగేవి కావు. కానీ చిన్న చిన్న మార్పులు ప్రతిదినం జరిగితే అవే పెద్ద విజయాలకు దారితీస్తాయి. మీరు మొదలుపెట్టే ప్రతి చిన్న ప్రయత్నం, అది చదవడం కావచ్చు, వ్యాయామం కావచ్చు, సరైన ఆలోచన చేయడం కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, కానీ మీరు మొదలెడితేనే మార్పు మొదలవుతుంది. కాబట్టి మీ కంఫర్ట్ జోన్ను వదిలి నిన్నటి కంటే ఈ రోజును మరింత ఉత్తమంగా సద్వినియోగం చేసుకోండి. మీ సామర్థ్యాలు అంతంత మాత్రమే అని భావిస్తూ మీకు మీరు హద్దులు గీసుకోకండి. మీ గురించి మీకు కూడా తెలియని రహస్యం ఏమిటంటే, ప్రతి ఒక్కరికి అపరిమితమైన సామర్థ్యాలు ఉంటాయి. దానికి ఎలాంటి హద్దులు లేవు. దాన్ని ఎంత ఎక్కువగా వినియోగించుకుంటే అంతగా మీరు వృద్ధి చెందుతారు. ఫలితాలను తీసుకొచ్చేది మీ కృషి మాత్రమే అని గుర్తించండి. మీరు ఏదైనా బలంగా కోరుకున్నంత మాత్రాన ఏది మీకు దక్కదు. విద్య, సామర్థ్యాలాంటి అర్హతలు ఉన్నంత మాత్రాన కూడా ఏవి వచ్చి మీ ఒళ్ళో వాలవు. అమోఘమైన తెలివితేటలు మీకున్నా అన్నీ మీ దరిచేరవు. మీరు వేటి కోసమైతే నిజంగా కష్టపడి పనిచేస్తారో అవి మాత్రమే మిమ్మల్ని వరిస్తాయి. ఫలితాలను తీసుకొచ్చేది ఆశలు, ఆకాంక్షలు కాదు, ప్రయత్నాన్ని వాయిదా వేయకుండా అంకిత భావంతో స్థిరంగా పనిచేసే గుణమే. ఇలాంటి మరిన్ని motivational videos కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. Thank you for watching this video.